ఇది beef belly, pork pork belly fat. Pork pork meat pork meat సరిపోయింది. ఈ బాయిల్డ్ ఎగ్స్ ఇది తీయడానికి నేను ఓకే బాయ్. ఇవన్నీ ఉడకబెట్టిన ఎగ్స్ అంట చూడండి, కలర్స్ కలర్స్ ఉన్నాయి. ఇవి త్రీ పాయింట్ ఫైవ్. ఇవన్నీ ఏంటి?
అవమ్మ పోర్క్ పంది సలామీ స్టిక్స్.
ఫో వీళ్ళు ఇవన్నీ ప్రతి దాని మీద ఇట్లా బొమ్మ వేస్తారండి అర్థం కావడానికి. ఇది fork sticks, fork mutton mutton sticks. ఇవి కూడానా? ఇవి కూడా అంతే.
అది బీఫ్ అండ్ పోర్క్ ప్లస్ రెండు కలిపి మీట్.
బీఫ్ ఫోర్క్ రెండు కలిపినాయి.
పోర్క్
బీఫ్ అన్ను ఫోర్కు రెండు కలిపిన మీట్ స్టిక్స్ బ్రెడ్లో పెట్టుకొని తింటారంట. ఇవి కూడాను. ఇదేంటో ఇది కూడా బీఫ్ పిగ్ రెండిటిది, రెండు కలిపిన మటన్ చాప్స్. అబ్బో ఇది చూడండి, ఇదేంటినా ఇదేంటి ఇది?
ఇది పోర్క్ బెల్లి అమ్మ, అంటే స్పెక్ అంటాము ఇది.
స్పెక్
అంటే
ఫోర్క్ బెల్లి అట,
బెల్లి బెల్లిలో ఉన్న బెల్లి ఫ్యాట్ అన్నట్టు అదంతా.
బెల్లీ ఫ్యాట్, బెల్లీలో ఉన్న ఫ్యాట్ అటండి ఇది. ఫోర్క్ బెల్లీలో ఉన్న ఫ్యాట్ అంట. ఓ ఇది కూడా అంతే, ఫోర్క్ బెల్లీలోని ఫ్యాట్ అంట.
ఇది కూడా అంతే.
ఇంకో ఇక్కడ ఇచ్చారు fork fork బెల్లీలోని ఫ్యాట్, బెల్లీలోని ఫ్యాట్ అంట. ఇది కూడా
దాన్ని స్లై కింద ఉన్న దాన్ని స్లైసెస్ స్లైసెస్ వేసి అక్కడ పెట్టారు.
ఇది స్లైసెస్ స్లైసెస్ చేసి fork belly fat.
Speck
ఇగోండి స్పెక్ అట, స్పెక్స్.
స్పెక్ స్పెక్.
ఓకే, ఇది ఇది కూడా fork fork fats. అయ్యా అయ్యా, నేను అన్నీ నా పడేసా. ఇది ఇవి కూడానండి మటన్ పోర్క్ పోర్క్ చాప్స్. ఇది కూడా ఇంకోటి fork beef mutton. తీయడానికి లేదు. ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ అయిపోయాయి. ఇందులో ఇవన్నీ ఇందులో అన్నీ ఖాళీ అయ్యాయి. ఇవి చూసారా, ఇలా ఉంటాయి తినటానికి వాళ్ళ అన్నీ బాయిల్డ్ చేసినవి. ఈ కలర్స్ కలర్స్ ఎగ్స్ ఓపెన్ చేయడానికి లేదేమో. ఈ నాలుగు three point five nine francs. ఇవి కూడా, ఇవి చూడండి ఇక్కడ బాయిల్డ్ బాయిల్డ్ హెన్. ఇక్కడ హెన్ ఉంది, హెన్ హెన్ ఎగ్స్ బాయిల్డ్. ఇలా కలర్స్ ఎందుకు వేస్తారు? కలర్స్ ఎందుకు?
ఇవి కూడా బాయిల్డ్ ఎగ్స్. బాగున్నాయి కదండి ఇవి. బ్రెడ్స్ నేను చక్కగా వీటిలో పెట్టుకొని ఆ మటన్ చాప్స్ అన్నీ ఇందులో పెట్టుకొని తినేస్తారు. గిఫెల్లే మన బ్రెడ్ లాంటివి. ఇవి ఒక రకం. ఇవి భలే బాగున్నాయి, చూడటానికి బాగున్నాయి.
Ja, mal. Äh, kommst du shoppen?
మన సమోసాలు వాటిలాగే ఉన్నాయి.
Ist gut, jetzt bin ich schon. Ah, die kriegst du vielleicht auch im, im, im Landi, hä? Okay? Okay, danke. Zwei Weckli länger. Ich schau schnell, was sie sind. Okay, danke. Ja. Ah, zwei, ja, ja. Okay, merci. Tschüss.
ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి అసలు, మన పిండి వంటల్లాగానే వీళ్ళకి ఇవన్నీ బ్రెడ్స్. హాయ్. వాళ్ళకి ఎంతెంత పెద్దయో చూడండి breads. Hi. This name?
Hm?
This name? Name?
Nein.
Name?
Da, äh, Geniesserbrot. Genießerbrot, dunkel. Dark, das ist Dark Brot mit, mit äh,
Okay okay thank you. Danke. బాగుందండి మొత్తానికి చూపెట్టేసి.